Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేటలో మండలంలోని ముదివర్తిపాలెంలో జరిగిన ఇదేం కర్మ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రి చేతుల మీదుగా బటన్ నొక్కి శంకుస్థాపన చేసిన ముదివర్తిపాలెం నుండి ముదివర్తి వరకు పెన్నావ నదిలోని కాజువే నిర్మాణం ఎందుకు ఇంతవరకు పునాదులు వేసుకోలేదని, అసలు ఈ పథకం ఇంకా ఉందా, ప్రసన్న కుమార్ రెడ్డికి మాత్రమే తెలియాలి అని చెప్పేసి అన్నారు. గత ప్రభుత్వం పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి చొరవతో తయారు చేసిన డిపిఆర్తో ఈ నిర్మాణం ముందుకు పోయిందని తెలిపారు. నేడు ఆగిపోయిందని అన్నారు. అక్కడి నుంచి ప్రసన్నకి సెల్ఫీ ఛాలెంజ్ విసిరి ప్రసన్న కాజువే పూర్తయిన తర్వాత మాత్రమే ఎన్నికలకు రావాలని ఛాలెంజ్ విసిరారు పోలంరెడ్డి దినేష్ రెడ్డి. దమ్ముంటే, చిత్తశుద్ధి ఉంటే ఈ ఛాలెంజ్ ప్రసన్న స్వీకరించాలని డిమాండ్ చేశారు.
నమస్కారం. ప్రసన్న కుమార్ రెడ్డి గారికి నేను సెల్ఫీ ఛాలెంజ్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్న ఈ ముదివర్తిపాలెం నుంచి ముదివర్తికి కాజ్వే అసలు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి గుర్తుందా లేదా? రెండేళ్ల ముందు జగన్మోహన్ రెడ్డి గారితో బటన్ నొక్కిచ్చి ప్రారంభోత్సవం చేసిన ఇదే ముదివర్తిపాలెం టు ముదివర్తి కాజ్వే మీకు అసలు గుర్తుందా లేదా అని చెప్పి నేను ఇవాళ సెల్ఫీ ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ ఇది ప్రాంత ప్రజల అభిలాష. దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో దీని మీద పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు ఆ రోజున డిపిఆర్ తయారు చేయించి పదహారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ఆ రోజునున్న మన చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ ప్రాజెక్ట్ ప్రపోజల్ పంపించిన తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది. మేమేదైతే ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసామో దాంట్లో ఎనభై కోట్ల రూపాయల ఎస్టిమేషన్తో ఈ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ ఉండబోతుందని చెప్పి మేము ఎస్టిమేషన్ వేస్తే అదే సేమ్ ప్రాజెక్ట్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారు వాడుకొని ఏదైతే మేము పదహారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మా నాన్నగారు చేపించిన ప్రాజెక్ట్ రిపోర్ట్ని వాడుకొని అదే సేమ్ రిపోర్ట్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ రోజునున్న అనిల్ కుమార్ యాదవ్ గారిని తీసుకెళ్లి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మన జగన్మోహన్ రెడ్డి గారితో ఇక్కడ శంకుస్థాపన కృష్ణపట్ కృష్ణాపురంలో బటన్ ఒత్తి కృష్ణపట్నంలో బటన్ ఒత్తి ఆ రోజున ఆయన ప్రారంభోత్సవం చేశారు.